హలో అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బెండకాయ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇది బెండకాయ గ్రేవీ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నచ్చితే ఇలా చేసుకొని చూడండి. చూడండి ఎలా ఉందో గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి నచ్చితే మీరు కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బెండకాయ కర్రీ ఎప్పటిలాగా ఫ్రై పులుసు కాకుండా కొత్తగా డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను. చాలా బాగుంటుంది. బెండకాయ కూరకు కావలసినది ఫస్ట్ పెరుగు తీసుకోవాలి ఒక కప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఉప్పు, రుచికి తగినంత ఉప్పు. ఈ మసాలాలన్నీ ఒకసారి మంచిగా ఇలా స్పూన్తో ఒకసారి కలిపి వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండేలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయలు ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 పావుల ఆయిల్ పోసుకున్నాను. బెండకాయలు ఇలా ఆయిల్ వేడెక్కాక ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తొందరగా ఫ్రై కావాలనుకుంటే మూత పెట్టేసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మిగతా బెండకాయలు కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడు, ఒక హాఫ్ కేజీ బెండకాయలతో చేస్తున్నాను. ఒక హాఫ్ ముందు వేసుకున్నాను, ఇంకో మిగతా హాఫ్ మళ్ళీ ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఇప్పట్లాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు పూర్తిగా ఇవి మగ్గినాయి. ఇలా మగ్గే వరకు చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో అదే ఆయిల్లో జీలకర్ర కొద్దిగా, ఒక 2 చిన్న ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకొని వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను అల్లం పేస్ట్, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా వేపుకోవాలి. ఇందాక కలిపి పెట్టుకున్న పేస్ట్ పెరుగు ఉంది కదా, పేస్ట్ చేసుకున్నది పెరుగు ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, ఇలా ఆయిల్ చుట్టూ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, పూర్తిగా ఉడికిపోయినట్టే బెండకాయ కర్రీ. చూడండి, ఇప్పుడు ఆయిల్ మొత్తం చుట్టూ సపరేట్ అయింది కదా. చివరగా ఒక హాఫ్ నిమ్మ వక్క తీసుకొని రసం పిండుకొని ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చివరగా ఆల్మోస్ట్ బెండకాయ కూర అయిపోయినట్టే.